హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 11 కిలోమీటర్ల దూరంలో ఉండే పాతపాడు పంచాయతీ స్కూల్ దగ్గరలో 47 సెంట్ల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ రెండు ప్రాపర్టీలు అయితే సేల్కున్నాయండి. సో ఈ రెండు ప్రాపర్టీలకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఔటర్ రింగ్ రోడ్డుకి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో సింగ్ నగర్ కండ్రిగ దగ్గరలో పాతపాడు విలేజ్ పంచాయతీ స్కూల్ దగ్గరలో 47 సెంట్ల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఇప్పుడు ఇది మనకి 1,65,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది ఔటర్ రింగ్ రోడ్డుకి ఎక్స్ప్రెస్ హైవే నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో అలాగే ఇక్కడ ఇంకో ప్రాపర్టీ సేల్కుందండి. ఇది 484 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది ఈస్ట్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 32 లక్షలు. సో ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి ఈ రెండు ప్రాపర్టీలు అనేది సేల్కి వచ్చినాయి అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ రెండు ప్రాపర్టీలకు కూడా ఆక్షన్ డేట్ అనేది చాలా తక్కువ ఉందండి. సో ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.